నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. గణపతి నిధిపతి ప్రియపతి, శృతిపతి హితమతి నీకిదే సన్నుతి. గణపతి నిధిపతి ప్రియపతి, మొదటి పూజలు నీకు, మొదటి మ్రొక్కులు నీకు, వెనకయ్యా మా మొరలు వినవయ్యా. గణపతి నిధిపతి ప్రియపతి, శృతిపతి హితమతి నీకిదే సన్నుతి. గణపతి నిధిపతి ప్రియపతి.
సౌత్రిపేటలో బండివారి వీధిలో ఉన్నటువంటి వినాయక ఉత్సవాలను గత 7 సంవత్సరాల నుంచి ఘనంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రులు కూడా దేవుడికి ఇక్కడ ఘనంగా ఉత్సవాలు నిర్వహించి అనంతరం కూడా పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించడం, అలాగే ప్రతి సంవత్సరం అన్న సమారాధన భారీ ఎత్తున నిర్వహించడం అనేది జరుగుతోంది. మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వినాయక చవితి యూత్ ఎవరైతే ఉన్నారో సురేష్ గారు కానీ, మరి ఇతర కమిటీ కానీ, మహిళలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా ఆనందంగా దేవుడిని కొలుస్తూ ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గత 7 సంవత్సరాలుగా సవిత్రిపేట బండివారి వీధిలో గుండుబిల్లి సురేష్ ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్ని అత్యంత వైభవపేతంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు నవరాత్రి ఉత్సవాలు అయిన ముగింపు తర్వాత పెద్ద ఎత్తున 10,000 మందికి అఖండ అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం, దానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు ఈతకోట తాతాజీ గారు, అలాగే సోదరులు మన కర్రి నాగేశ్వరరావు గారు, మరి తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. అయితే మన హిందువుల్లో ఎవరైనా సరే తొని అలాగే అన్ని రకాల షడ్రుచులతో మన కూడిన మరి భోజనాన్ని కూడా ఒక పెళ్లి విందుకు ఆహ్వానించినట్టు ప్రతి ఇంటికి వెళ్ళి మరి ఆహ్వానించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని ప్రజల్ని అందరినీ కూడా ఈ యొక్క పుణ్య కార్యక్రమంలో మమేకం చేసిన మరి గుండుబిల్లి సురేష్ వారి మిత్ర బృందాన్ని నేను పేరు పేరున వారిని అభినందిస్తూ మరి ఇలాగా వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబం మీద ఉండే విధంగా వారు చేస్తున్న కృషిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్. ఈరోజు మరి సవిత్రిపేటలో బండివారి వీధిలో మరి నెలకొన్న బొజ్జ గణపతి విగ్రహం ఉత్సవాలకి ఈరోజు మరి అన్నదాన సందర్భంగా మేము రావటం, మరి సురేష్ గారి మిత్రబృందం ఈ కార్యక్రమం 7 సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా మరి భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులు కూడా నిత్య పూజ ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఎవరొచ్చి దండం పెట్టినా అందరికీ న్యాయం జరిగేది గణపతి స్వామి. అందుకు ఆ రకంగా ఈ గణపతిని కొలుసుకున్న ఈ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టాశ్వర్యాలు, ధనధాన్యాలు ఇవ్వాలని ఆ గణపతి, ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటూ మరి మీ అందరూ చేస్తున్న కృషికి మన సురేష్ గారి ఆధ్వర్యంలో మహిళా సోదరమణులు అలాగే ఆయన మిత్రబృందం అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ 7 సంవత్సరాల నుంచి ఎంతో ఇందులో ఉత్సవం చేయడం చాలా కష్టసాధ్యాలు చాలా ఉంటాయి. అయినా సరే వారు ఆ భగవంతుని భక్తితో చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము అంత అండగా ఉంటామని, రాబోయే రోజు ఇంకా ఘనంగా చేయదగ్గ శక్తిని ఆ గణపతి ఆయనకి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
सहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
ఈరోజు శ్రీ వరసిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో బండివారి వీధిలో మరి ఏదైతే గత 7 సంవత్సరాలుగా తమ్ముడు సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ నెలకొల్పి నవరాత్రులు 9 రోజులు కూడా ఆ స్వామివారిని విశేషమైన పూజా కార్యక్రమాలు కానీ, మహిళా సోదరిమణులతో కుంకుమ పూజలు కానీ, అలాగే గరిక పూజ కానీ, విఘ్నేశ్వర స్వామిని తొలుత పూజించి అన్ని కార్యక్రమాలు కూడా ఎటువంటి అవిఘ్నాలు లేకుండా ఆ స్వామివారు ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా మరి ఏదైతే తమ్ముడు సురేష్ ఈ ప్రాంతం వాసులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి స్వామివారిని పూజించి ఈ 9 రోజులు అయిన తర్వాత ఈరోజు స్వామివారి యొక్క ప్రసాదాన్ని అన్నప్రసాదంగా అన్నదాన రూపంలో ఈరోజు సుమారుగా 4 నుంచి 5 వేల మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, తద్వారా ఏదైతే స్వామివారి ప్రసాదాన్ని ప్రాంతం అందరికీ కూడా అందించినందుకు సురేష్కి వాళ్ళతో పాటు వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆ విఘ్నేశ్వర స్వామి మరి ఆశీస్సులు తమ్ముడికి వాళ్ళ యువకులందరికీ కూడా ఇచ్చి రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఆ స్వామి యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే అన్నదానం అన్ని దానాల్లో కూడా అన్నదానం గొప్పది. ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఈరోజు అన్నదాన రూపంలో ఇవ్వడం, తద్వారా అందరూ కూడా ఈరోజు ఈ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గణపతి నిధిపతి ప్రియపతి శృతిపతి హితమతి నీకిదే సన్నుతి గణపతి నిధిపతి ప్రియపతి. మొదటి పూజలు నీకు, మొదటి మ్రొక్కులు నీకు, వెనకయ్యా మా మొరలు వినవయ్యా. గణపతి నిధిపతి ప్రియపతి శృతిపతి హితమతి నీకిదే సన్నుతి గణపతి నిధిపతి ప్రియపతి.
శివ మహాసామ్రాజ్య యువరాజువే నీవు, ఎలుక తేజీనెక్కి ఏగు ఏలిక నీవు. మహాభారత లేఖక ఏకదంత ఆధార చక్రాన అధివసించే నాద లంబోదర నమో శూర్పకర్ణ. లంబోదర నమో శూర్పకర్ణ అంబాసుత నిరాలంబ హేరంబ. గణపతి నిధిపతి ప్రియపతి శృతిపతి హితమతి నీకిదే సన్నుతి గణపతి నిధిపతి ప్రియపతి. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం జయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పిత.